అమ్మ మెడలో సున్ని వేసి బిగించి చంపేశారంటే సొసైటీలో ప్రేమ ఉందంటారా, చచ్చిపోయిందంటారా చెప్పండి? కూతురు సున్నీతో తల్లిని చంపిస్తుంటే ఇంకేమన్నా చెప్పండి. తల్లిని ఎగిరెగిరి తన్ని డబ్బులు ఇవ్వలేదని తల్లి రొమ్ముల మీద ఎగిరెగిరి తన్ని ఆడు తన్నులకి తల్లి చనిపోతే ఈ సొసైటీలో ప్రేమ ఉందంటారా చెప్పండి? ఏ రొమ్ము పాలు తాగాడో ఆ రొమ్ము మీద ఆడు గట్టిగా తంతే ఆ రొమ్ములో ఉన్న గుండె ఆగిపోయి చచ్చిపోయింది. 12వ వచనంలో అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చని-. అసలు ఈ రోజుల్లో ఈ పదానికి అర్థం ఉందంటారా చెప్పండి? ప్రేమకి అర్థం ఉందా? తల్లిదండ్రుల ప్రేమలో స్వచ్ఛత ఉందా? కొడుకులు కూతుర్ల ప్రేమలో స్వచ్ఛత ఉందా? ప్రియుడు ప్రియురాలు ప్రేమలో స్వచ్ఛత ఉందా? భార్య భర్తల మధ్య స్వచ్ఛమైన ప్రేమ ఉందా? అక్రమం పెరిగింది ఎక్కడ మీరు చూడండి. ఏదో ఒక స్వలాభం లేకుండా ఒక వ్యక్తిని మనం ప్రేమించగలుగుతున్నామా? చివరికి భార్య భర్తల మధ్య కూడా స్వచ్ఛమైన ప్రేమ ఉందా? ఏదో ఒక క్రమం పోయింది. ఎక్కడ మీరు చూడండి, ఇక్కడ నిజమైన ప్రేమ ఉందని చెప్పడానికి ఎక్కడ మీరు సంఘాల్లో ఉందా? సంసారాల్లో ఉందా? స్నేహాల్లో ఉందా? ఈ రోజుల్లో అటు చాలా బాగా మమ్మల్ని ప్రేమిస్తాడనడానికి ఒక్క వ్యక్తిని మీరు చూపించండి, మనకు కనబడరు. మన వలన ఏదో ఒక లాభం ఉంటేనే చెప్పండి మనల్ని ప్రేమిస్తారు. పెళ్లి వేదిక మీద ప్రమాణాలు చేస్తారు, ఏమని? వ్యాధి ఎందును చెప్పండి, బాధ ఎందును నేను వదలను, చెప్పండి, నేను ఎక్కడికి వెళ్ళను, చావు తప్ప నిన్ను నన్ను ఇంకేది వేరు చెప్పు. అన్ని దొంగ బద్దాలండి. ఒక మాట చెప్తున్నా, రాకూడని ప్రాబ్లమ్స్ ఏదన్నా మధ్యకు వచ్చిందే అనుకోండి, నీకు కానీ ఆయనకు కానీ ఏదన్నా డిసీజ్ ఎఫెక్ట్ అయ్యింది అనుకోండి, ఆ రోజు ఏం చేస్తారు చెప్పండి? అలా అమ్మా నాన్న మోటివేషన్ చేస్తారు. ఏమని చెప్పినా, ఇంక ఈ వ్యాధిగ్రస్తుడితో ఏం పడతావు కానీ నీకు ఇంకా చాలా వయసు ఉంది, చాలా జీవితం ఉంది, ఇంక వీడితో ఉండి నువ్వేం సాధిస్తావు కానీ జరిగింది జరిగింది అంతా దేవుని చిత్తం, మేము ఎందుకు చెప్తున్నాం విను, మా మాట విను, నీకు ఇంకా మంచి సంబంధం వస్తుంది, తర్వాత జరిగే కూడా తర్వాత చూద్దామని ఖచ్చితంగా ఆ పాపను మోటివేట్ చేసి తన భర్తను వదిలేసేలా చేస్తారా చేయరా చెప్పు. ప్రేమ అంటే ఏంటి చెప్తున్నా, చచ్చిపోయే వరకు చెయ్యి వదలకుండా ఉండడం. ఉన్నాయి పరిస్థితులకు మారిపోతారు, కరెన్సీకి మారిపోతారు, వ్యక్తులు పరిచయలకు మారిపోతారు, రకరకాల విషయాలకు మారిపోతారు. అడుగుతాను, ప్రేమ అంటే ఎక్కడుందంటే ఏదో ఒక లాభం ఉంటే నేను ప్రేమిస్తాను, నా నుంచి ఏదైనా లాభం లేదనుకోండి నా స్నేహితులు కూడా నన్ను చెప్పండి ప్రేమించు. అందుకే సొసైటీలో అంటున్నాడు, ప్రేమ పూర్తిగా కనుమరుగైపోద్ది. ఎక్కడ మీరు చూడండి, నిజాయితీగా ఉన్న పర్సన్స్ చూపించండి, ఏళ్ళు మీకు కనబడదు, ఎక్కడో తక్కువ. నిజాయితీగా ఉన్న ఎక్కడెక్కడ అక్కడక్కడ కనబడతారండి. మీకు ఎక్కడైనా నిజాయితీతో ప్రేమించాలన్నారేమో చూపించండి, ఎక్కడ మీకు కనబడరు. మీరు ప్రేమ అనగానే వెంటనే పార్కుల దగ్గర పోకండి. నేను ప్రేమ అనగానే అన్ని సెక్టార్లో ఉన్న ప్రేమ కోసం మాట్లాడు.
మనం బాధపడతామని మనకు వ్యతిరేకంగా పని చేయకుండా మన కొరకు నిలబడే స్నేహితులు లేరు. మనల్ని మనలుగా ప్రేమించే స్నేహితులు స్నేహితురాలు లేరు. ఉండరు, గుర్తుపెట్టుకోండి. ప్రేమలో కూడా స్వార్థం. ఇవన్నీ ఎందుకు ప్రభు అంటే క్రమం పోతాది చెప్పండి, అక్రమం విస్తరిస్తుంది, ప్రేమ రోజు రోజుకి చెప్పండి చల్లగైపోతుంది. ఆ కూతుర్ని ఆడుతూ ఈడుతో మాట్లాడకే, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని ఇంటి వరకు కూడా తీసుకొస్తున్నావు ఎందుకని అడిగితే, ఆ ప్రియుడు ప్రియురాలు కలిసి వాళ్ళ అమ్మ మెడలో సున్ని వేసి బిగించి చంపేశారంటే సొసైటీలో ప్రేమ ఉందంటారా చచ్చిపోయిందంటారా చెప్పండి? కూతురు సున్నీతో తల్లిని చంపిస్తుంటే ఇంకేమనాలి చెప్పండి? తల్లిని ఎగిరెగిరి తన్ని డబ్బులు ఇవ్వలేదని తల్లి రొమ్ముల మీద ఎగిరెగిరి తన్ని ఆడు తన్నులకి తల్లి చనిపోతే ఈ సొసైటీలో ప్రేమ ఉందంటారా చెప్పండి? ఏ రొమ్ము పాలు తాగాడో ఆ రొమ్ము మీద ఆడు గట్టిగా తంతే ఆ రొమ్ములో ఉన్న గుండె ఆగిపోయి చచ్చిపోయింది. తండ్రి యొక్క డబ్బులు ఆస్తులు రాసివ్వలేదని చెప్పి, తండ్రి ఆస్తులు రాసివ్వలేదని చెప్పి వయసు అయిపోయిన తండ్రిని మంచం మీద కూర్చుంటే కిందకి లాగి పీక మీద అడిగేసి చంపేసే ప్రయత్నం చేసిన కొడుకులు మనం చూస్తాం. ప్రేమ ఉందా చెప్పండి ఈ సొసైటీ? తల్లిదండ్రులు ప్రేమించే వాళ్ళు లేరు, కొడుకులను ప్రేమించే వాళ్ళు లేరు, పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించే వాళ్ళు, పిల్లల్ని తండ్రులు ప్రేమించే వాళ్ళు లేరు. మరి ఏమైందంటే ప్రేమ చెప్పండి చల్లగారిపోయి ఏదో ఒక టైం ఆ పూట గడిచిపోయిందా లేదా, ముందుకు వెళ్ళిపోయిందా లేదా, మన సెల్ఫ్ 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 చూడండి, నేను బాగుంటే చాలు ఇంకెవరేమైపోయినా చెప్పండి నాకు అనవసరం వేసుకుంటున్నాడండి. ఆ డాక్టర్ లెక్కలేసుకుంటున్నాడు, ఈ చదువు చదివితే మనకు నెలకెంత వస్తుంది, ఈ చదువు చదివితే మనకు నెలకెంత వస్తుంది అంటున్నాను. రోగిని ప్రేమించి వైద్యం చేసే డాక్టర్లు ఉన్నారా? మన కిడ్నీ బాగున్నా కిడ్నీ బాగాలేదంటారు మనకి. ఆడు చెప్పిన కానీ నిజంగానే బాగోదు. బాగున్న కిడ్నీ బాగాలేదంటారు, బాగున్న లివర్ బాగాలేదంటారు, బాగున్న బిడ్డ బాగాలేదంటారు. అంత వ్యాపారం. మనమేమో ఏడుస్తూ వెళ్ళి ఆ రోగుని లోపలెడితే ఆ రోగుని ముందెట్టి ఇదిగో ముందు 1,00,000 కడితే మీకు వైద్యం చేస్తాం, 1,00,000 కట్టకపోతే లోపలికి మరి మనిషిని మేము తీసుకెళ్ళలేమంటే వారు చచ్చిపోయేలా ఉన్నాడు ముందు తీసుకెళ్ళాలంటే తలా తోక తాగడెట్టి మేము తెస్తామంటే ముందు సంతకం పెట్టి 1,00,000 కట్టండి అంటారు. ప్రేమలు ఉన్నాయా? జాలి వేస్తుందా అని అడుగుతున్నాను. కనీసం జాలి దయ ఎక్కడన్నా ఉందా? యేసుక్రీస్తు వారు చెప్పాడు, ఈ జాలి లేని సమాజాన్ని, ఈ కరుణ కట్టిన సమాజాన్ని, ఈ క్రమం లేని సమాజాన్ని నేను చూసి ఏమి నేర్చుకుని ప్రభు అంటే, ప్రభు మౌనంలోంచి అన్నాడు, నేను వస్తున్నానని నేర్చుకో. ఇవే గుర్తులు. ఒక మెడికల్ ఫీల్డ్లో ఏం జరుగుతుందో చూసి నేర్చుకో, ఒక రాజకీయంలో ఏం జరుగుతుందో నేను వస్తున్నానని చూసి నేర్చుకో, ఒక విద్యా వ్యవస్థలో ఏం జరుగుతుందో నేను వస్తున్నానని చూసి నేర్చుకో. ఎక్కడ నువ్వు చూడు ఈ ప్రేమలుండవు, గొడవలు, కలహాలు, ద్వేషించుకోవడం, ఒకరినొకరు అప్పగించుకోవడం, చంపుకోవడం. గుర్తులు ఒక గుర్తు మన కుటుంబాల్లో కనబడుతుంది. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును.
ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు. చూడండి, ఆఫర్లు అన్నీ రాకడికి ముందు జనాలు ఎలా ఉంటారంటే మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, డెడ్ ఈజీగా బెంకములాడతారు. ఇంకా కింద చెప్తున్నాడు చూడండి, అహంకారులు, ఎక్కలేని పొగర, దాని వెనకాల దూషణ. అందులో ఒక మాట అన్నాడు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు. అడుగుతున్నాను, తల్లిదండ్రులకు అవిధేయులు అంటే మా కూతురు మా కొడుకు మా మాట అంటారని ఒక్క పేరెంట్స్తో చెప్పించండి. పైగా అలా చెప్తారు కానీ లోపల ఉన్న బాధ అని చెప్పిన మాట అండి ఎదవా అంటారు. మాట ఏందండి అంత చెప్తున్నా అడుగుతున్నాను. ఒక్కో తల్లి ఒక తండ్రి పిల్లల విషయంలో ఆనందంగా ఉన్నారన్న ఒక్క తల్లిదండ్రులను చూపించండి. ఎక్కడ మీకు కనబడరు. ద్వేషం, అసూయ, ఒకరినొకరు ద్వేషించుకోవడం, తల్లిదండ్రులకి అవిధేయత చూపించడం. ఇంకా కింద చెప్తున్నాడు చూడండి, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, స్వజన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించి పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారై ఉందురు. ఏం చెప్తున్నాడు చూడండి. అంటే ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు చదువుకున్నామే, సూపర్ మార్కెట్లో చదువుకున్నాం ఈ లిస్టు. ఇప్పుడు ఇవన్నీ సొసైటీలో కనబడుతున్నాయి లేదా? ద్వేషించేవారు ఉన్నారు, ప్రేమ లేని వారు ఉన్నారు, మూర్ఖులు ఉన్నారు, అవిధేయులు ఉన్నారు, అనురాగరహితులు ఉన్నారు, అపవాదికులు ఉన్నారు, ఇంకా కృతజ్ఞత లేని వారు ఉన్నారు, దోషకులు ఉన్నారు, తల్లిదండ్రులకు అవిధేయులు ఉన్నారు, బెంకములాడేవారు ఉన్నారు, ధనాపేక్షకులు ఉన్నారు, స్వార్థ ప్రియులు ఉన్నారు. ప్రేమను పొందుకుని అనురాగం చూపించలేని వ్యక్తులు ఉన్నారు. పైకి భక్తే కనబడి వెనకాలన్నీ చెత్త చెత్త పనులు చేసే వ్యక్తులు ఉన్నారు. భక్తిలో శక్తిని నేర్చుకోలేని వ్యక్తులు ఉన్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకు సొసైటీలో గుర్తుపెట్టుకోండి, ఆయన చెప్పినవన్నీ మన కళ్ళ ముందు చెప్పండి జరుగుతున్నాయి. ఈయన జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలి? నేను ముగిస్తున్నా. అన్నట్టుగానే యుద్ధాలు జరుగుతున్నాయి, అన్నట్టుగానే మోసాలు జరుగుతున్నాయి, అన్నట్టుగానే ఒకరినొకరు అప్పగించుకుంటున్నారు, అన్నట్టుగానే కుటుంబాలు ఒకరినొకరు ద్వేషించుకుంటున్నారు, అనుకున్నట్టుగానే ప్రభు చెప్పినట్టుగానే పూర్తిగా చెప్పినట్టుగానే సమాజంలో ప్రేమ పూర్తిగా కనుమరుగైపోయింది. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే, శిష్యులు ఏం చేశారో చెప్పండి, మనము అదే చేయాలి. ఏం చేశారు? అపోస్తుల కార్యం చూడడం ముగిద్దాం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 6వ వచనం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 6వ వచనం. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలుకి రాజ్యం మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడగగా, ఆయన కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని వాటిని తెలుసుకొనటం మీ పని కాదు. ఇప్పుడు చెప్పండి, రాకడ పగలు వస్తుందా, రాకడ రాత్రి వస్తుందా? అది మన పని కాదు. ఈరోజు వస్తుందా చెప్పండి, రేపు వస్తుందా? ప్రభువా, నువ్వు చెప్పినవన్నీ కనబడుతున్నాయి కళ్ళ ముందు. నువ్వు చెప్పిన డేట్ అది రేపా, వచ్చే వారమా, లేదా 30 సంవత్సరాల తర్వాత ఎప్పుడు జరుగుద్ది ప్రభువా అని మన ప్రేయర్స్లో మనం ఎప్పుడు చెప్పండి అడగకూడదు. ఎందుకంటే అది ఆయన సార్వభౌమ అధికారంలో ఉన్న రహస్యం. ఆ రహస్యాన్ని గురించి నువ్వు ఎంత అడిగినా ఆయన చెప్పమన్నా చెప్పడు. మరి నా పని ఏంటి ప్రభు అంటే ఆయన ఒకటే అన్నాడు, మీరు విన్న వాటిని కన్న వాటిని భూదిగంతాల వరకు నాకు చెప్పండి సాక్షి. మీ పని ఇది కాదు. మీ పని ఏంటంటే నా గురించి నలుగురికి చెప్పడమే మీ పని. ప్రభు నువ్వు అన్నట్టుగానే యుద్ధాలు, నువ్వు అన్నట్టుగానే ప్రేమ లేకపోవడం, ఇవన్నీ కనబడుతున్నాయి, నన్ను ఏం చేయమంటే ప్రభు అంటే బెంగెట్టుకుని మూలకపోయి కూర్చోమని చెప్పలేదు. చెప్పండి, ఈ పాడైపోయిన సమాజానికి వినినా వినకపోయినా నువ్వు నేను ఏం చేయాలి చెప్పండి? సువార్త చెప్ప. ఈ ఆదివారం మీరు ఏమింటున్నారో పోయి మీ విద్యార్థులు అయితే మీ విద్యార్థులు తోటి విద్యార్థులకి సమయాన్ని కలగలుపుకుని మరీ చెప్పండి. ఎక్కడో దిక్కున ఒక్క మాట అయినా సువార్తను గురించిన ప్రస్తావన తీసుకురండి. నీ బెస్ట్ ఫ్రెండ్ నరకానికి పోయాడు అనుకో, నన్ను అడిగితే నేను చెప్తాను, నీ బెస్ట్ ఫ్రెండ్ నరకానికి పోయాడు అనుకో, ఆ నరకానికి పోయిన తర్వాత జడ్జిమెంట్ డేలో వాడిని అడుగుతాడు లేదో నాకు తెలియదు, కానీ క్రైస్తవుడు అయిన నువ్వు ఒక్కరోజు కూడా ఆడికి జీవితంలో గాస్పల్ చెప్ప చూసావా? ఖచ్చితంగా నిన్ను ఆ రోజు అడుగుతాడు, గుర్తుపెట్టుకో. మరి ఇన్ని సంవత్సరాల వాడితో స్నేహం చేసావు, ఒక్కరోజు కూడా నువ్వు సువార్త చెప్పలేదురా నిన్ను అడగనుకుంటున్నావా? ఖచ్చితంగా అడుగుతా. నీ ఎదురింటి వాళ్ళు నరకానికి పోతే సత్యం తెలుసుకున్న మీరు ఒక్కరోజు కూడా వాళ్ళతో అడిగి మీద అన్ని ముచ్చట్లు పెట్టారు, ఒక్కరోజు కూడా మీరు సత్యం చెప్పలేదని మిమ్మల్ని అడిగితే ఆ రోజు మీరు కుటుంబంగా ఏం చెప్తారు చెప్పు? పరిస్థితులు చూస్తుంటే ఆయన సమీపమున ఉన్నట్టే కనబడుతుంది. పరిస్థితులు చూస్తుంటే మోసాలు ఎక్కువైపోయాయి. పరిస్థితులు చూస్తుంటే ఖచ్చితంగా ఆయన వస్తాడన్నట్టుగానే కనబడుతుంది. అది ఎప్పుడు వస్తాడో ఖచ్చితంగా మనకు తెలియదు. అది రాత్రి వస్తాడా పగలు వస్తాడా మనకైతే తెలియదు, కానీ పక్కాగా మాత్రం చెప్పండి వస్తాడు. ఆయన వచ్చేంత లోపు నేను ఏం చేయాలి ప్రభు అంటే నా గురించి ఊరు వాడ చెప్పుకుంటా చెప్పండి, తిరగండి. మీ ఉద్యోగాలైనా నా గురించి చెప్పండి, మీ చదువులైనా నా గురించి చెప్పండి, మీ వ్యాపార లావాదేవీలైనా ఎన్నో ఉన్నా ఎంత బిజీ అయినా నా గురించి చెప్పుకుంటూ తిరగండి. నేను వస్తాను, చిన్న మంద భయపడకు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు నీకేం కాదు, ఒకరోజు నేను తీసుకుని వెళ్ళడానికి నేను త్వరలోనే రాబోతున్నాను. Second coming, second coming, second coming అంటున్నారంటే దాని ముందు ఏ కమ్మింగ్ జరిగిందని చెప్పండి? ఫస్ట్ కమ్మింగ్ జరిగింది. ఫస్ట్ కమ్మింగ్ జరుగుద్దని వచనాలన్నీ చెప్పాడు, ప్రవచనాలన్నీ నెరవేరాయి. ఫస్ట్ కమ్మింగ్ జరిగింది. ఫస్ట్ కమ్మింగ్లో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సెకండ్ కమ్మింగ్ కూడా జరుగుద్ది అన్నాడు. ఆ ప్రవచనాలన్నీ నెరవేరిపోతున్నాయి అన్నట్టు కనబడుతున్నాయి. అవి నెరవేరిన వెంటనే ఇంకా జరగాల్సింది మిగిలింది ఒకటే చెప్పండి, ఆయన సమీపమనే వస్తాడు, వచ్చేస్తాడు. ఆ వచ్చిన తర్వాత ఆయన ఎదుట ఎలా నిలబడతావో నిన్ను నువ్వే పరీక్షించు.